Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? సో వచ్చేసి ఇది ఏంటంటే వర్షం అయితే ఫుల్గా పడుతుంది ఫ్రెండ్స్. ఏం చేయాలా, పట్టేసుకోలేదు పందిరికి. పందిరికి పట్టేసుకోలేదు, వర్షం పడుతుంది. నేనేమో గొడుగు వేసుకొని నిలబడుకో ఉంటాను. ఏం చేద్దాం ఫ్రెండ్స్, సడన్గా వచ్చింది వర్షము. ఇక్కడ వచ్చేసి కొబ్బరి బొండాలు, జామ పండ్లు అన్నీ తడిచిపోతున్నాయి ఫ్రెండ్స్. రేపు ఎట్నకోట ఒక మనిషిని పిలుచుకొని అంతా క్లీన్ చేపించుకొని నీట్గా వాళ్ళు నేను కలిసి బాగా క్లీన్ చేసేసి నీట్గా మొత్తం పందిరేసుకోవాలి వర్షం పడకుండా. వర్షం ఎట్ట పడతా ఉందో, మన కాయలన్నీ తడిచిపోయినాయి. మా ఆయన ఇప్పుడే నాకు కొంచెం టీ తెచ్చిచ్చి పోయినాడు. మధ్యాహ్నం అన్నం తినలేదులేండి, తెచ్చిలేదు. కొబ్బరి బొండాలు ఇప్పుడు సీతాఫలం కోసం వెళ్ళాడు. గొడుగు వచ్చేసి మా మామది. ఏం చేద్దాం ఫ్రెండ్స్, తప్పదు కదా. అదే బర్రెలు పాలు ఇస్తూ ఉంటే ఇక్కడికి కూర్చోవాల్సిన అవసరం లేకుండా నాకు కొంచెం అవి ఏంది కల్లింగర పళ్ళు వచ్చేంత వరకు. ఏం చేద్దాం, వర్షం బ బర్రెలు పాలు ఇవ్వకపోవడము, మేము ఇక్కడికి వర్షానికి వ్యాపారం పెట్టుకోవడము, అంతా అట్లా జరిగిపోతూ ఉంది. కాయలు చెట్టు మీద కాయలు ఫ్రెండ్స్. నేను ఇప్పుడు రెండు కాయలు తిన్నా. ఏం చేద్దాం, ఆకలి అవుతుంది. ఆయన రుచి క్యారీ తెచ్చిలే, అన్నం పెట్టి. మేము టైమింగ్స్ పెట్టుకున్నాం ఫ్రెండ్స్. ఏంటంటే పొద్దున ఎనిమిది నుండి ఒంటి గంట వరకు మా ఆయన ఉంటాడు. మళ్ళా ఒంటి గంట నుండి సాయంత్రం ఆరు వరకు నేను ఉంటా ఫ్రెండ్స్. ఒకటేసారి అన్నం తినేసి ఒకటేసారి వచ్చేస్తాను అనమాట. ఇంకా ఆ టైం వరకు మళ్ళీ మధ్యలో చిన్న బ్రేక్, ఆ బ్రేక్లో వచ్చేసి మళ్ళీ నాకు టీ తెచ్చిస్తాడు, చిన్న టీ. చూడండి వెహికల్స్ ఎట్ట వెళ్తున్నాయి. దసరా వాటర్ ఫాల్స్ సూపర్ ఉంటాయి అహోబిలంలో. మేకల ఫ్రెండ్స్ పాపం మేమే ఏడవరు గొడిగేసుకుని కూర్చుంటే వాళ్ళు అక్కడ ఇక్కడ తిరుగుతూ మేపేవాళ్ళు, వాళ్ళెంత తడిసిపోతుంటారు. చిన్న వర్షానికే ఏడా నేను తడసలేక గొడుగు తెప్పించుకున్నాను. ఏవో దారిని వాళ్ళతో ఫోన్ చేపించి. పడుతూనే ఉంది ఫ్రెండ్స్ వర్షం. సో ఏంటంటే నేను ఇంటి దగ్గర పొద్దున్నే అన్నం, పప్పు, దాంట్లో బెండకాయ తాలింపు ఇంకా అన్నీ చేసి వచ్చేసిన అనమాట. అంట్లు ఒకటే కడిగిన, అంట్లు బయట వేసినానా ఇంకా దబదబా. పాపం నేను అన్నం తినలేదని పొద్దున వచ్చేసిన దబదబా. పోయి ఇంటికి వెళ్ళి నైట్ శుభ్రం కడుక్కోవాలి. ఎరా మేకలా కరెక్ట్గా సరిపోయినారు. మే డ్యాన్సర్ ఒకసారి చూద్దాం. ఎన్నాళ్ళకు గుర్తొచ్చాను పాటకు డ్యాన్స్ చేయి. ఏమరా సురేషా,
పానం బాగాలేదు.
పానం బాగాలేకుండా పానం తడుతున్నావు కదరా.
సో ఇది ఫ్రెండ్స్, అప్పుడెప్పుడో కల్లింగర పళ్ళు అమ్మేటప్పుడు ఇట్లాంటి వాతావరణంలో ఉన్నాం, మళ్ళీ ఇప్పుడు అదే వాతావరణంలోకి వచ్చినట్టు. ఏదేమైనా ప్రశాంతంగా మంచిగా ఉండే వాతావరణం బాగుంటుంది. మనం తెచ్చుకుంటే కొబ్బరి తోటలు అక్కడే అనమాట. ఇటు సైడ్ ఇటు సైడ్ ఇటు పక్క వచ్చేసి ఐదు వందల ఎకరాలు ఉంది కొబ్బరి తోట. ఇక్కడ వచ్చేసి మామూలుగా ఇది ఎన్ని ఎకరాలు తెలియదు నాకు, ఇది ఎన్ని ఎకరాలు తెలియదు ఫ్రెండ్స్, అది మాత్రం తెలుసు. సో దాంట్లో ఎంత కొట్టుకున్నా అయిపోవు. మనమైతే గనక గనక ఇప్పుడు కొబ్బరి బండాలు కొట్టేసి రెండు రోజులు అవుతుంది అనమాట. రెండు రోజులకి వంద టెంకాయలు మనం మూడు రోజులకు ఒకసారి కొట్టుకుంటాము. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఒక యాభై టెంకాయలు అయితే కొట్టేసినాం అనమాట. ఇంకా యాభై యాభై టెంకాయలు ఉన్నాయి. కొంచెం ఎండ బాగా పెడితే కొబ్బరి బొండాలకు డిమాండ్ ఉంటుంది. కానీ ఏం చేద్దాం, ఎండ పెట్టకపోయే వర్షం పడే చలి పెడుతుంది ఫ్రెండ్స్, చలి పెడుతుంది. ఏం చేయాలా, ఇంటికి పోయేది మేలు అనిపించింది. వర్షానికి ఎవరు కొంటారు? ఎండన పెడుతుంటే ఎండన పెడుతుంటే పాపం మనం అమ్ముకున్నా బాగుంటుంది. ఉరుముతుంది, మెరుస్తుంది, చలి పెడుతుంది. ఆల్రెడీ నేను ఒకసారి ఆల్రెడీ నేను ఒకసారి తడిచిపోయినా ఫ్రెండ్స్, ఒకసారి తడిచిపోయినా మళ్ళీ ఇది రెండో రౌండ్ అనమాట వర్షం పడ్డం. అన్నీ సర్దేసేయాలి. మా ఆయన వచ్చేసరికి సర్దేస్తే మొత్తం ఇంటికి మోసుకోవడమా, లేకుంటే అక్కడ గుడి దగ్గర పెట్టుకోవడమా, ఏదో ఒకటి చేయాలి. ఓకే ఫ్రెండ్స్, మనం అన్నీ ప్యాకప్ చేసేద్దాం. ఏం చేస్తున్నారేమో పిల్లలు. మా ఆయన మార్నింగ్ సీతాఫలం కావాలని తెచ్చుకోవడానికి వెళ్ళాడు. ఇవి ఏందో ఇవి న్యాచురల్ ఫ్రెండ్స్, ఏంటి ఇవి చెట్ల మీద కాబట్టి చూ కొంతమంది ఏంటంటే ఏంది ఇచ్చిపోయినాయి ఇవి బాగలేవు అంటున్నారు. కానీ ఇవి చెట్ల మీద మాగినట్టు కాబట్టి బాగుంటాయి. వీటిని చూస్తే నాకు శ్రావణి అక్క గుర్తుకొస్తుంది, ఎందుకంటే అక్కకి సీతాఫలం అంటే చాలా ఇష్టం అంట. ఓకే ఫ్రెండ్స్, నా అయితే మొత్తం ప్యాకప్ అయితే అయిపోయినాయి. ఇంకా కొబ్బరి బండాలు సంచులకి వేసుకోవాలి, ఇంటికి తీసుకెళ్ళాలి కదా. ఇవి ఇవి సర్దేసిన అవి సర్దేసిన కొంచెం వర్షం పడుకోకుండా పెట్టేసుకున్నాం. రేపైతే మన షెడ్ అయితే తయారైపోతుంది, కాయలకి పడుకోకుండా. సో రేపైతే మన షెడ్ అయితే తయారైపోతుంది. ఎన్ని ఫ్రెండ్స్, ఎన్ని కష్టాలో ఫ్రెండ్స్, ఏం చేద్దాం. పాపం ఈరోజు మొక్కజొన్న కోసుకోవాలనుకున్నారు, ఏం చేద్దాం, వర్షం పడింది. రేపు మార్నింగ్ మొక్క మేము కూడా కొయ్యాలి, కానీ ఏంటంటే వర్షం పడుతుంది కదా, పండగ అయిపోయేంత వరకు అయితే ఏం కొయ్యదలుచుకోలేదు. ఎందుకంటే దసరా ముందు వర్షాలు పడతాయి అంటారు కదా, అందుకోసమే అన్నీ సర్దేసిన. రేపు వచ్చేసి ఏంటంటే కొంచెం టైం తెచ్చుకొని ఏం కొంచెం పట్టగిట్ట ఏందో ఫ్రెండ్స్ ఇట్లా ఏంటంటే ఈ బండలు ఉన్నాయి కదా, ఈ బండలు నాలుగు బండలు పెట్టి జస్ట్ బండ పైకి పెట్టనీకి ఐదు వందలు కూడి అడిగినారు. అంటే ఇద్దరికి వెయ్యి రూపాయలు కూడి, వెయ్యి రూపాయలు కూలి. ఏంటంటే పందిరికి కూడా అట్నే అడిగినారు. ఏంటంటే నేనే చిన్నగా అయితే వేసేసుకుని వేయించుకున్నాను, నేను మా ఆయన ఇద్దరు కలిసి వేసుకున్నాం అనమాట పందిరి. ఏం చేద్దాం ఫ్రెండ్స్, ఈ డబ్బులు లేని ఈ కష్టాలు.